భగవద్గీత పదహారవ అధ్యాయ పారాయణ ఫలితం: బలవిక్రమాలు, మోక్షప్రాప్తి. పూర్వం ఖడ్గబాహువు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆ రాజుకు ఎంతో ప్రియమైన ఒక ఏనుగు ఉండేది. దాని పేరు అరివర్ధనము. ఒకరోజు ఆ ఏనుగు మదమునకు లోనై గొలుసులను తెంపుకొని ఊరి మీదికి దూసుకెళ్ళింది. దానిని మావటివాడుగాని, సైన్యంగాని, చివరికి రాజు కాని అదుపులోకి తీసుకురాలేకపోయారు. ప్రజలందరూ భయంతో పరుగులు తీశారు. అప్పుడే సరసుడు అనే ఒక బ్రాహ్మణుడు నదీ స్నానం చేసి భగవద్గీత శ్లోకాలను జపిస్తూ ఆ దారిలో నుండి వెళ్తున్నాడు. అందరూ భయంతో చూస్తుండగా అతను ధైర్యంగా మదగజం దగ్గరకు వెళ్ళి దాని శరీరాన్ని స్నేహపూర్వకంగా నిమరసాగాడు. అద్భుతంగా వెంటనే ఆ ఏనుగు శాంతించింది. అందరూ ఆశ్చర్యపోయారు. మహారాజు బ్రాహ్మణుని పిలిచి అడిగాడు, నీకు ఈ విధమైన శక్తి ఎలా వచ్చింది? అప్పుడు సరసుడు వినమ్రంగా సమాధానమిచ్చాడు, నేను ప్రతిరోజూ భగవద్గీత పదహారవ అధ్యాయాన్ని భక్తితో parayanam చేస్తాను. దాని ఫలితంగా నాకు బలవిక్రమాలు, దివ్యసిద్ధులు కలిగాయి. ఆ మాట విన్న మహారాజు అతనిని రాజమందిరానికి తీసుకెళ్లి గీత పదహారవ అధ్యాయాన్ని శ్రద్ధగా నేర్చుకున్నాడు. తరువాత ప్రతిరోజూ భక్తి శ్రద్ధలతో parayanam చేస్తూ ఆ బ్రాహ్మణుడి వలె అతనికి సిద్ధులు కలిగాయి. చివరికి అతను కూడా ఆ అధ్యాయ పారాయణ ఫలితంగా మోక్షప్రాప్తి పొందాడు.